ప్రశ్నోత్తర ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ ధర్మంలో ఇవాళ ప్రశ్న, తీర్థయాత్రల అవసరం ఏమిటి? యాత్రలు చేయటానికి ఏమైనా నియమాలు ఉన్నాయా? దీని గురించి సమాధానం తెలుసుకుందాం. ఒకే విధంగా జరిగిపోతుంటే దైనందిన వ్యవహారం వల్ల, అంటే జీవితంలో ఒకే రకంగా గాడిలో నడిచిపోతున్నాం అనుకోండి, అప్పుడు మనస్సు యాంత్రికంగా ఉండిపోతుంది, కొయ్యబారిపోతుంది అనమాట. అంటే బోరు కొడుతుందంటామే అది. ఎప్పుడూ ఒకే పని చేయటం వలన రోజు ఒకే కూర తిన్నాం అనుకోండి, అది విసుగు పుడుతుంది. కూర మార్చామనుకోండి, అప్పుడు ఉత్సాహంగా అన్నం తింటాం. అలాగే పనుల్లోనైనా అంతే. అంటే క్రమ పద్ధతి, ఒక క్రమశిక్షణ, రోజు ఒకే పని చేయటం అది అంతా అవసరమే. కానీ మళ్ళీ అది అలా క్రమంగా చేసుకుంటూ పోతుంటే కొన్నాళ్ళకి విసుగు వస్తుంది. అందుకనే కొంచెం మార్పు అనమాట. ఆ మార్పు చేసిన తర్వాత మళ్ళీ ఆ క్రమ పద్ధతిలోకి వచ్చేస్తాం మళ్ళీ. కాబట్టి అలా ఆ విసుగు లేకుండా ఉండటం కోసం తీర్థయాత్రలు అలాగే చేసామనుకోండి, మనం బ్యాటరీలో ఛార్జింగ్ అయిపోతే మళ్ళీ ఛార్జింగ్ చేసినట్టే మనలో కూడా తిరిగి ఉత్సాహం ఉత్పత్తి అవుతుందన్నమాట ఈ యాత్రల వలన. అలాగే పట్టుదల వస్తుంది, ఆనందం లభిస్తుంది యాత్రల వలన. పట్టుదల ఎందుకు వస్తుందంటే, రోజు కాసేపు నడిచి కాసేపు పని చేయగానే అలసిపోతుంటాం. ఆ యాత్రలకు వెళితే అబ్బో ఎంత కొండ అయినా సరే ఎక్కేస్తాం. అరుణాచలం వెళ్తే ఆ గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు చేసేటప్పుడు కొంతమందికి ఇక్కడ ఇంటి దగ్గర కిలోమీటర్ నడవాలంటే మనసు ఉండదు, చేయలేరు కూడా. అక్కడికి వెళ్ళి ఆ పద్నాలుగు కిలోమీటర్లు కూడా ఉత్సాహంగా చేస్తారు. ఓహో, అరుణాచల స్వామి నన్ను రక్షిస్తాడు, నన్ను కాపాడుతాడు అని మనసులో ఎప్పుడైతే ఉందో వెంటనే ఆ ఉత్సాహం వచ్చేసింది. వాళ్ళు మర్చిపోతారు, అందులో అందరూ ఉంటారు, వరుసనే అందరితో పాటు వెళ్ళిపోతారు. అరే కాలం తెలియదు, అప్పుడే వచ్చేసామా, పద్నాలుగు కిలోమీటర్లు నడిచామా, ఏ రోజున నడవలేదే నేను అనుకున్న వాళ్ళు ఆశ్చర్యపోతారు వాళ్ళంతటికి వాళ్ళే. అలా ఆ పట్టుదల అనుకోకుండానే అందరినీ చూసి వచ్చేస్తుంది అన్నమాట. దాంతో ఎంతో ఆనందం లభిస్తుంది, నేను చేయలేని పని నేను చేశానే అని. కారణం ఏంటంటే దీనికి అసలు తీర్థయాత్ర వలన కారణం అంతటా దేవుడు ఆవరించాడు ఉన్నాడు కదా. మరి అంతటా దేవుడు ఆవరించి ఉన్నప్పుడు ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి చూడాల్సిన అవసరం ఏముంది అనే ఒక భావన కలుగుతుంది కదా. మరి భూమిలో అంతటా నీళ్ళు ఉన్నాయి, మీరు ఎక్కడ తవ్వినా నీళ్ళు ఉంటాయి. కాకపోతే కొన్ని చోట్ల ఐదు అడుగులకే ఉండొచ్చు, కొన్ని చోట్ల యాభై అడుగులకు ఉండొచ్చు, కొన్ని చోట్ల రెండు వందల అడుగుల్లో ఉండొచ్చు. కానీ మీరు ఎక్కడ తవ్వినా నీళ్ళు వస్తాయి. అయితే ఈ నీళ్లు అన్ని చోట్ల మనకు పనికి రావచ్చు, పనికి రాకపోవచ్చు తాగటానికి. కానీ అన్ని చోట్ల నీళ్ళు ఉన్నాయి. కానీ మనం ప్రత్యేకంగా కావాల్సిన చోట నుయ్యి తవ్వుకోనో బోరేయించుకునో మనం ఆ నీళ్ళని వాడుకుంటాం. మొత్తం భూమంతటా వ్యాపించినటువంటి నీళ్లు మన వాడకం కోసం ఒక నుయ్యి తవ్వి ఆ నుయ్యి ద్వారా పూర్వం అయితే ఇప్పుడేమో బోర్లు, కరెంటు మోటార్లు, లేకపోతే ఇంకా సబ్మెర్సిబుల్ పంపులు వేసుకుని ఆ నీళ్ళని వాడుకుంటున్నట్టుగానే మనం అలాగే మనిషికి పాలు శరీరం అంతా ఆవులో నిండున్న పొదుగు నుంచే మనకు పాలు ఎట్లా వస్తాయో అలాగే దేవుడు సర్వవ్యాపి అయినా కూడా తీర్థక్షేత్రాలలో ఆయన ఆవిర్భావం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అందుకనే అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు ఉంది. రావి చెట్టు మనకి ఒక విధమైనటువంటి మంచి గాలిని ఇస్తుంది. అంటే ఆడవాళ్ళు గర్భవతులని ఆడవాళ్ళని రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయమంటారు. ఎందుకంటే వాళ్ళ ఫాలోపియన్ ట్యూబుల్లో ఒక్కోసారి తేడా ఉంటే అక్కడ గాలి పీల్చడం వలన ఆ ఫాలోపియన్ ట్యూబుల్లో ఉన్నటి చెడు లేకపోతే దోషం తొలగిపోతుంది. అందుకని అక్కడ ప్రదక్షిణ చేయమంటారు. అంటే అక్కడ గాలి అలాంటి శుద్ధమైన గాలి ఉంటాయి, వాటిని సరి చేసేటువంటి గాలి అది. అందుకని అక్కడ చేయమంటారు. వాళ్ళు చేసేస్తారు. కొంతమంది అవి ఫలప్రదం అవుతూ ఉంటాయి కూడా. అలాగే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఆవిర్భావం జరుగుతుంది. దానివలన అక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి ఈ భక్తి భావన, అలాగే అక్కడ పవిత్ర వాతావరణం ఉంటుంది. అలాంటి పుణ్యక్షేత్రాలు మన చాలా ఉన్నాయి మన దేశంలో, వేల కొలది ఉన్నాయి. ఇవి సాధారణంగా ప్రకృతి సౌందర్యంతో నెలకొనే చోట్ల, అలాగే నదీ తీరాల్లో, సముద్ర తీరాల్లో, కొండలపైన, లోయల్లోనూ, అలాగే అరణ్యాల్లో నిర్మింపబడి ఉంటాయి. తరచుగా అవి పౌరాణిక ఘటనలతోటి, మహాత్ముల జీవితాలతోటి కూడా ముడిపడి ఉంటాయి. అట్లా వేల కొలది సంవత్సరాల నుంచి కోటాను కోట్ల భక్తులు అక్కడికి రావటం వలన, ఈ భక్తుల మనసులన్నీ పునీతమై ఉండటం వలన ఆ సమయంలో అక్కడ ఆ వాతావరణం కూడా పవిత్రమై ఉంటుంది. అందుకే కొన్ని చోట్లకి వెళ్ళామనుకోండి మనం, మనకు తెలియకుండానే మనకి ఓ ప్రశాంతత ఏర్పడుతుంది. కొన్ని చోట్లకి వెళ్ళామనుకోండి మనకు తెలియకుండానే మనకి అశాంతి కూడా ఏర్పడుతుంది. అంటే అక్కడ దుర్మార్గులు, రాక్షసులు సంచరించి ఉండొచ్చు ఒకప్పుడు బాగా. అలాంటి చోట్లకి వెళ్తే మన మనసు మనసులో కూడా శాంతి భావం తగ్గిపోతుంది. అలాగే మహర్షులు తపస్సు చేసిన చోట, పెద్దలు నడియాడని చోట మనం వెడితే మనకు తెలియకుండానే అక్కడ ప్రభావ తరంగాలు మన మీద పడి మన మనసు కూడా పవిత్రం చెందుతుందన్నమాట. అలాగే మరి ఇక్కడ కోటాను కోట్ల మంది వేల కొలది సంవత్సరాల రావటం వలన అక్కడ పవిత్రమైన వాతావరణం ఏర్పడి ఆ వాతావరణం యొక్క ప్రభావం మన మనసుల పైన పడి మనం కూడా చక్కగా ప్రశాంతత పొందుతాం. అందులో ఇంకా భక్తి శ్రద్ధలతో దర్శిస్తాం కదా అక్కడ, అప్పుడు ఇంకా ఆధ్యాత్మిక ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అక్కడ అంతకుముందు నడిచిన వాళ్ళ వలన అక్కడ అట్లాంటి పవిత్రమైన వాతావరణం ఏర్పడి మనలో కూడా కొంచెం పవిత్రత ఏర్పరచుకుంటాం కాబట్టి శ్రద్ధగా చూడటానికి ఆ మన పవి మన భావం కూడా, మన మనసు కూడా ఇంకా ప్రశాంతతతో, ఇంకా పవిత్రతతో ఉంటుంది ఆ సమయంలో.
ఇక మన పాపాలు సంపూర్ణంగా పోకపోయినా కొంతమేరైనా అవి తొలగే అవకాశం ఉంది ఈ తీర్థయాత్రల వలన, అక్కడ మహత్యం వలన. అలా తీర్థయాత్రలకు సంబంధించి ఎందుకు చేయాలంటే చెప్పుకున్నాం. ఇక అక్కడ నియమాలు, తీర్థయాత్ర చేసేటప్పుడు మనం పాటించవలసిన నియమాలు ఏంటి ఇలా చెప్తున్నారు. ముందు మంచి రోజు చూసుకోవాలి, పంచాంగం చేయండి. తీర్థయాత్రలకు సంబంధించి మనం పాటించవలసిన నియమాలు ఏమిటంటే, పంచాంగం చూసి మంచి రోజు నిర్ణయించుకోవాలి. దానికి ముందటి దినం అంటే ఏ రోజైతే మనం వెళదాం అనుకుంటున్నామో తీర్థయాత్రకి ఆ రోజు ముందు రోజు ఉపవాసం ఉండాలి, ఇంద్రియ నిగ్రహం చేయాలి. ఆ తర్వాత బయలుదేరే రోజున శిరోమండనం చేసుకోవాలి. అంటే మొత్తం శిరోమండనం అంటే మొత్తం తల శుభ్రంగా వెంట్రుకలన్నీ తీయించేసుకోవాలి. దీనివలన ఏమవుతుందంటే ఎక్కడ అయినా సరే తీర్థక్షేత్రాల్లో స్నానం చేస్తే జలుబు చేయకుండా ఉంటుంది, గబాలను ఆరిపోయి హాయిగా ఉంటుంది. కాబట్టి కాబట్టి శిరోమండనం కూడా ఒక భాగమే అని చెప్తున్నాడు. స్నానం, గణే స్నానం చేయాలి, గణేష్ పూజ చేయాలి, నవగ్రహ పూజ చేయాలి, ఇవన్నీ ఇంటి దగ్గర చేసుకుంటాం అన్నమాట మనం బయలుదేరే ముందు, బయలుదేరే రోజుకి ఒక రోజు ముందు ఇష్టదేవతా పూజ ఇవన్నీ చేయాలి. నవగ్రహ పూజ, ఇష్టదేవతా పూజ, గణేష్ పూజ, వరుస గణేష్ పూజ, నవగ్రహ పూజ, ఇష్టదేవతా పూజ. మంచి రోజు చూసుకుని ఏ రోజు బయలుదేరుతాం అనుకుంటున్నాం దానికి ముందు రోజు చేయాలన్నమాట. అలాగే సంకల్పం చేయాలి, యాత్ర జయప్రదంగా మొగే ముగియటం కోసం సంకల్పం చేయాలి. అలాగే ఎక్కడికి వెళతామో, ఏ తీర్థ క్షేత్రాన్ని దర్శిస్తామో అక్కడ ఆ స్థలంలో ఉన్న పద్ధతిని బట్టి పూజా దానాలు కూడా చేయాలి. ఆ తర్వాత తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఏం చేయాలి, పునః గణేశాది పూజలు చేయాలి. ఆ తర్వాత తీర్థ ప్రదేశాల నుంచి, ఆ క్షేత్రాల నుంచి మనం ప్రసాదాలు తెస్తాం కదా, అవి భక్తులకు పంచిపెట్టాలి. యాత్రా స్థలాల్లో తద్దర్శన చిహ్నంగా తమకు ప్రియమైనటువంటి పండ్లను కూరగాయలను త్యాగం చేస్తారు. అంటే సాధారణంగా మనం కాశీలో వదిలిపెడతాం ఒక ఇష్టమైన ఫలాన్ని, ఇష్టమైన కూరని. అంటే ఇక మళ్ళీ జీవితంలో అవి తినకూడదనమాట మనం. అంటే మనకి ఇష్టమైన వాటిని ఎందుకు వదలాలి అంటే మన ఇంద్రియ నిగ్రహం ఏర్పడటం కోసం. ఆ ఇష్టమైన దాన్ని అక్కడ వదిలి వచ్చామనుకోండి, మనకి ఇక ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని చూసినా జిహ్వచాపల్యం వచ్చినా దాన్ని అణుచుకుంటాం. అంటే అరే నేను ఆ రోజున అక్కడ ప్రతిజ్ఞ చేశాను కదా, వదిలేసి వచ్చాను కదా, ఇంకా తినకూడదు, తింటే మహాపాపం వస్తుందనే భావన మనలో ఉద్భవించి దాని మీద నియంత్రణ ఏర్పడుతుంది. ఆ రకంగా నెమ్మదిగా పంచేంద్రియ నిగ్రహ సాధనకి అదొక తొలి మెట్టు అవుతుందన్నమాట.
అలాగే ఒక పండుని, ఒక కూరని. తర్వాత జీవితాంతం ముట్టం అలా. తర్వాత కారణాదుల వలన ఎవరైనా తీర్థయాత్రలకు రాలేకపోయారనుకోండి, అశక్తిత వలన, అలాంటి వారికి తీర్థయాత్ర ఫలం లభించాలి అనుకోండి, అప్పుడేం చేయాలంటే వాళ్ళు అట్లా తీర్థయాత్రకు బయలుదేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ప్రతినిధి క్రియ అని ఉంటుంది. అంటే మనకి ప్రతినిధిగా ఒక బొమ్మను తీసుకువెళ్తారు. ఆ బొమ్మని దర్భలతో చేస్తారు. దర్భలతో చేసే బొమ్మ ఉంటుంది, చేసిన బొమ్మని అది వెళ్ళే వాళ్ళకి దాన్ని ఇస్తామన్నమాట మన బదులు. ఆ రాలేనటువంటి వ్యక్తికి ప్రతినిధిగా ఆ బొమ్మను తీసుకువెళ్తారు వాళ్ళు. ఆ బొమ్మని వాళ్ళతో పాటు తీసుకెళ్ళి వాళ్ళు ఎక్కడ స్నానం చేస్తే అక్కడ స్నానం చేస్తారు, పుణ్యస్నానం, అలాగే దేవతా దర్శనము చేయిస్తారు. దీన్నే ప్రతినిధి క్రియ అంటారన్నమాట. అలాగే శారదాదేవి అంటే రామకృష్ణుల భార్యగా, రామకృష్ణులే రాలేని స్థితిలో ఉంటే అప్పుడు ఏం చేసిందంటే రామకృష్ణుల ఫోటోని తీసుకెళ్ళింది జగన్నాథ స్వామిని దర్శించడానికి. ఆ రకంగా జగన్నాథుల వారి దర్శనం రామకృష్ణుల వారికి శారదామాత చేయించింది. ఇది ఆయన జీవిత చరిత్రలో ఉందన్నమాట. అలాగే తీర్థయాత్రలు చేసేటప్పుడు అక్కడ ఉన్న ముఖ్య దేవత సన్నిధిలో మనం ఉండాలి. ఆ సన్నిధిలో మనం ఆమెనే గమనిస్తూ ఉండాలి. అంతేగాని ఏదో అక్కడ జరుగుతున్న చిన్న చిన్న లోపాలని అనాచారాలని పట్టించుకుని అసలు దాన్ని మర్చిపోకూడదు అనమాట. ఒకవేళ ఏమైనా కనిపెడితే అలాంటి అక్కడ నిర్వాహకులు ఉంటారు కదా, ఆ నిర్వాహకులకి చెబితే వింటారు అనుకుంటే మనం చెప్పటం, లేకపోతే ఊరుకోవటం. వాళ్ళ గమనాన్ని తీసుకురావాలి. ఏమైనా అనవసరమైన దురాచారాలు కానీ ఏమైనా జరుగుతూ ఉంటాయి అంతే. కాబట్టి వెళ్ళిన చోట లోపాలను కాకుండా ఎతకటం, ఆ దైవము యందు మన మనస్సును లగ్నం చేయటానికి ప్రయత్నించాలి. ఇది మర్చిపోకూడదు మనం. అలాగే సాంసారిక విషయం నుండి మనస్సుని మరల్చాలి, భగవంతుని వైపు త్రిప్పాలి. ఇదే తీర్థయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి తీర్థయాత్రల్లో సారాంశం ఏంటంటే, మనకి నిత్య జీవితంలో విసుగు జనించినప్పుడు కొంచెం ఇలాంటి చోట్లకు వెళితే మళ్ళీ మన మనస్సు పవిత్రమయ్యి మళ్ళీ ఉత్సాహంగా మళ్ళీ రోజువారీ పనిలో మనం పాల్గొంటామన్నమాట. అలా ఎవరైనా రాలేని వాళ్ళు ఉంటే వాళ్ళను కూడా దర్శింపటానికి వాళ్ళతో పేరు చెప్పి ఒక దర్భలతో చేసిన బొమ్మను తీసుకెళ్ళి దాన్ని స్నానం చేయించి దాన్ని మనం దర్శించిన చోటల్లా దాన్ని కూడా దర్శింపజేసి, సో దీన్ని ప్రతినిధి క్రియ అంటారు. ఆ రకంగా రాలేని వాళ్ళకు కూడా తీర్థయాత్ర ఫలం దక్కుతుంది అని ఇందులో సారాంశం తెలుసుకున్నాం. స్వస్తి.